మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు శిష్టి, హిడ్మా ఎన్కౌంటర్. ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అడవుల్లో హతమైన మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు, ఆయన భార్య మడకం రాజే, మరో నలుగురు కూడా. ఏదో దేని గురించి అంటే, నిన్న అయితే ఒక ఎన్కౌంటర్ అయితే అయ్యింది మారేడుమిల్లి అడవుల్లో అయితే. ఆయన ఈ ఎన్కౌంటర్లో అయితే హిడ్మా అయితే చనిపోయారు. ఈయన అయితే మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్. అలాగే ఆయన భార్య మడకం రాజే అట. అలాగే మరో నలుగురు కూడా అయితే చనిపోయారు. ప్రత్యేక శ్రద్ధతోనే పట్టణ ప్రగతి. సీఎంలు మారిన రాష్ట్రాభివృద్ధి విధానంలో ఎలాంటి మార్పులు లేవు అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు నిన్న ఒక మీటింగ్లో అయితే. 2015-16 గ్రూప్ 2 రద్దు, నాటి ఎంపిక జాబితా కొట్టివేత, పునర్ మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితా విడుదల చేయాలి. అయితే ఇప్పుడు హైకోర్టు అయితే అంటుంది, 2015-16 గ్రూప్ 2 అయితే రద్దు అయితే చేస్తున్నారు. అలాగే ఈ అప్పుడు జరిగిన ఎంపిక జాబితా అయితే మొత్తంగా కొట్టివేశారు. అలాగే మళ్ళీ ఇంకో అర్హులైన వాళ్ళకైతే ఈ జాబ్స్ అయితే ఇస్తామని అయితే అంటుంది హైకోర్టు అయితే. శబరిమలకు పోటెత్తిన భక్తులు అయితే 2 రోజుల్లో అయితే మొత్తంగా 2 లక్షల మంది అయితే శబరిమలకి అయితే వెళ్ళారు. వాటి గురించి అయితే ఇచ్చారు.
13% జిఎస్డిపి వృద్ధి రేటు లక్ష్యంతో 2047 రోడ్ మ్యాప్. బ్యాంకర్ల సమితి సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే ఏమంటున్నారంటే, ఇప్పుడు 13% ఆఫ్ జిఎస్డిపికి అయితే వృద్ధి రేటు లక్ష్యంతో అయితే 2047 రైజింగ్ తెలంగాణ స్కీమ్లో అయితే ఈ రోడ్ మ్యాప్ అయితే చేయబోతున్నారు 2047 కల్లా అయితే. ఇదైతే బ్యాంకర్ల సమావేశంలో, మీటింగ్లో అయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారు అయితే వెల్లడించారు. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. దౌత్య బంధానికి పరీక్ష. భారత్ బంగ్లాదేశ్ సంబంధాల్లో మరోసారి ఉత్కంఠ నెలకొంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాకు ఆ దేశంలోని అంతర్జాతీయ నేర విచారణ ట్రైబ్యునల్ ఐసీటీ మరణశిక్ష విధించింది. ఇది ఉపఖండంలో దౌత్యపరమైన చిక్కు పరిస్థితులను సృష్టించింది. హసీనా ప్రస్తుతం ఇండియాలో రాజకీయ ఆశ్రయం పొందుతుండటంతో ఇరు దేశాల సంబంధాల తీరుతెన్నులు మారవచ్చు. ఇదైతే దేని గురించి అంటే ఇండియా ఇంకా బంగ్లాదేశ్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇంతకుముందు మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా బంగ్లాదేశ్లో అయితే కొన్ని ఇష్యూస్ వల్ల అయితే, రిజర్వేషన్ సిస్టమ్ వల్ల అయితే మొత్తం గవర్నమెంట్ అయితే కోల్పోయింది. అందువల్ల అయితే ఆ తర్వాత అయితే షేక్ హసీనా గారు అయితే మన ఇండియాలో అయితే మన ఇండియాకి అయితే వచ్చారు. ఇప్పుడు చాలా 1 ఇయర్ అయితే గడిచిపోయింది. ఇందులో అయితే ఇంకా అందులో బంగ్లాదేశ్లో అయితే వాళ్ళ కొత్త పార్టీ ఇంకా కొత్త గవర్నమెంట్ అయితే వాళ్ళంతా వాళ్ళైతే నియమించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అయితే వాళ్ళ అంతర్జాతీయ నేర విచారణ ట్రైబ్యునల్ ICT వాళ్ళైతే షేక్ హసీనా గారిని అయితే మరణశిక్ష అయితే విధించారు. నిన్న న్యూస్లో అయితే ఆమెని షేక్ హసీనా గారిని అయితే మా దేశంకి అప్పగించండి అని అయితే న్యూస్లో అయితే ఇచ్చారు. ఇప్పుడు సేమ్ దీని మీద అయితే ఆర్టికల్ అయితే రాశారు. ఇప్పుడు సబ్ కాంటినెంట్లో అయితే ఇలా జరుగుతుంది అనే విషయం ఇప్పుడు ఏషియాలోనే అయితే చాలా ఇష్యూస్ అయితే ప్రొడ్యూస్ చేసే అవకాశాలు కూడా అయితే ఉంటాయి. అంటే ఒక దేశం ఇలాంటి స్థితి ఉండి ఇంకా వాళ్ళకి సంబంధించిన వాళ్ళనైతే చంపుకునే స్థితికి అయితే వచ్చేసింది. ఎందుకంటే ఇంకా కొన్ని డీప్గా చూస్తే అయితే షేక్ హసీనా గారు అయితే ఇప్పుడిప్పుడే మన ఇండియాలో అయితే పాలిటిక్స్కి అయితే ఎంటర్ అయితే అవుతున్నారు. అంటే కొన్ని స్టేట్స్లో అయితే ఎలక్షన్స్కి అయితే హాజరైతే అవుతున్నారు. ఇది ఒక రీజన్లా అయితే చెప్పుకోవచ్చు వాళ్ళకి. హసీనాకు మరణశిక్ష విధించడం బంగ్లాలో రాజకీయ ప్రకంపనలను సృష్టించింది. ఇప్పుడు హసీనా గారికి అయితే ఈ మరణశిక్ష విధించడం ద్వారా అయితే బంగ్లాదేశ్లో అయితే ప్రకంపనలను అయితే సృష్టించబోయే అవకాశాలు కూడా అయితే ఉంటాయని అయితే ఇచ్చారు. ఉద్రిక్తతల నడుమ ఆహ్వానం. హసీనా 2024 ఆగస్టులో పదవీచ్యుతురైనప్పటి నుంచి బంగ్లాదేశ్ రాజకీయ అనిశ్చితిలోకి జారిపోయింది. ఇప్పుడు 2024లో అయితే ఏం జరిగింది, ఆగస్టులో మొత్తం గవర్నమెంట్లో అయితే బంగ్లాదేశ్లో అయితే కూలిపోయింది, అది షేక్ హసీనా గారిది. ఆ తర్వాత అయితే షేక్ హసీనా గారు అయితే ఇండియాకి అయితే వచ్చారు. బంగ్లాదేశ్లో అయితే ఎలక్షన్స్ పెట్టకుండా అయితే వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ని అయితే వాళ్ళే అయితే ఎంచుకున్నారు అక్కడున్న పీపుల్స్ అయితే. ఒప్పందం ఉన్నప్పటికీ ఏదేమైనా హసీనాకు మరణశిక్ష విధించడం, ఆమెను అప్పగించాలంటూ బంగ్లా కోరడం రెండు దేశాల సంబంధాలను ప్రభావితం చేయకమనదు. ఇది అయితే ఇంతకుముందు షేక్ హసీనా గారి గవర్నమెంట్లో అయితే మన ఇండియా అయితే ఒక ఒప్పందం అయితే తీసుకుంది. ఆ ఒప్పందం కోసం అయితే షేక్ హసీనా గారిని అయితే ఇవ్వాలంటూ అయితే బంగ్లాదేశ్ గవర్నమెంట్ అయితే చెప్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఆ పురాతన మొక్కల్లో ఏముంది? ప్రపంచవ్యాప్తంగా మానవాళి ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో ఆహార భద్రత అత్యంత ముఖ్యమైనది. కరువు కాటకాలు, వాతావరణ మార్పులు, ముఖ్యంగా లానినో, ఎల్నినో ప్రభావాలు, భూతాపం వంటి సమస్యలతో పాటు ఇతరత్ర స్థానిక కారణాలు తోడవుతుండడంతో పంటల దిగుబడి తగ్గిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అధిక దిగుబడులు సాధించే దిశగా తాజా పరిశోధనలు సరికొత్త ఆశలను రేకెత్తిస్తున్నాయి. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడైతే ఇప్పుడు మన మానవులు ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ ఎర్త్ పైన మనం మానవులు అయితే ఎన్నో అతిపెద్ద సమస్యలు అయితే ఉన్నాయి. దాంట్లో అయితే ఆహార భద్రత అనైతే అన్నిటికన్నా డేంజరస్ ప్రాబ్లం. అదైతే ఇప్పుడు ఈ కరువు కాటకాలు అంటే పంట సరిగ్గా పండలేకపోవడం, అలాగే కొన్ని ఫర్టిలైజర్స్ ఎక్కువగా వాడడం వల్ల మొత్తం పంట ఏదైతే ఖరాబ్ కావడం లాంటివి అయితే జరుగుతున్నాయి. అలాగే వాతావరణ మార్పులు అయితే అవుతున్నాయి. లానినో, ఎల్నినో ప్రభావాలు కూడా అయితే ఎక్కువగా అయితే చూపిస్తున్నాయి. ఇవన్నిటి వల్ల అయితే గ్లోబల్ వార్మింగ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల మొత్తం మానవాళికి అయితే పెద్ద దెబ్బతీసేటట్టు అయితే అవుతున్నాయి అయితే ఇచ్చారు. వీటిని అయితే తగ్గించడానికి కొన్ని పరిశోధనలు కూడా అయితే చేస్తున్నారు. వీటిపైన అయితే ఈ పరిశోధనల్లో అయితే కొన్ని స్టెప్స్ అయితే ఇంపార్టెంట్గా అయితే అవుతున్నాయని అయితే ఇచ్చారు ఇక్కడ. లైక్ డెల్లా ప్రోటీన్. ఇప్పుడు ఈ డెల్లా ప్రోటీన్ అనేది అయితే ఒక ప్లాంట్, దాని గురించి కీలకం డెల్లా ప్రోటీన్ ఏది కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం అయితే ఈ డెల్లా ప్రోటీన్ అనే ప్లాంట్ అయితే ఉండేది. ఇదైతే మొత్తం ఈ ఒక్క డెల్లా ప్రోటీన్ అయితే ఉంటే మొత్తం గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది అయితే ఇంక్రీజ్ అయితే డే బై డే ఇంక్రీజ్ అయితే అవుతాయి. అలాగే ఒక ఎక్కర్ ల్యాండ్లో వీటిని పెంచిన కూడా అయితే మొత్తం చాలా వాటర్ అయితే అవి, అలాగే గ్లోబల్ వార్మింగ్ అయితే జరగదు. దాని గురించి దాన్ని అయితే తేవాలని అయితే ఇచ్చారు. అధిక దిగుబడుల కోసం అయితే ఈ డెల్లా ప్లాంట్ అయితే ఇప్పుడు మన ఈ డెల్టా ప్రోటీన్ అయితే మన ఇండియాలో అయితే పండించలేం, ఎందుకంటే ఇక్కడున్న భూములకి ఆ డెల్టా ప్రోటీన్కి అయితే కొంచెం కూడా అయితే సంబంధం అయితే లేదు. అందువలన అది వేరే దేశాల నుంచి మనం దిగుబడులు అయితే చేయాలి. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు బిజినెస్ పేజ్. 2030కి జీసీసీలో 13 లక్షల కొత్త ఉద్యోగాలు. ఎన్ఎల్బి నివేదిక. కొత్త ఏఐ హబ్లో విశాఖపట్నం. ఇదైతే 2030 కల్లా అయితే జీసీసీలో అయితే ఇంకా 13 lakhs కొత్త జాబ్స్ అయితే రావచ్చు అని అయితే నివేదిక అయితే ఇచ్చారు ఎన్ఎల్బి వాళ్ళైతే. జీసీసీ అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్. ఇవి అయితే ఓన్లీ ఫస్ట్ అయితే జపాన్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అయితే హైదరాబాద్కి తెస్తామని అయితే మన గవర్నమెంట్ అయితే చెప్పింది. ఇంకా కొత్త ఏఐ హబ్గా అయితే విశాఖపట్నం అయితే ఎంచుకొని అయితే అక్కడైతే మొత్తం సెటప్ అయితే చేయబోతున్నారని అయితే ఇచ్చారు. 6 రోజుల లాభాలకు విరామం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 278 పాయింట్స్ అయితే తగ్గి 84,673 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 103 పాయింట్స్ అయితే తగ్గి 25,910 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. వాణిజ్య ఒప్పందంపై మంచి వార్త వింటారు. ఇదైతే కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఫ్యూచర్లో ట్రేడింగ్లో కానీ ఇంకా కంట్రీస్ మధ్యలో ఉన్న ఒప్పందాలు కానీ గురించి. కృత్రిమ మేధను గుడ్డిగా నమ్మకండి. ఇదైతే సుందర్ పిచాయ్ గారు అయితే చెప్తున్నారు. అందుకే అయితే ఇప్పుడు గూగుల్లో అంత ఏఐని అయితే పెట్టలేదు.
38 కిలోల బంగారం, 60 కిలోల వెండి దోపిడీ అయితే నిన్న అయితే చాలా డేంజరస్గా అయితే దొంగతనాలు అయితే జరిగాయి. కొన్ని ప్లేసెస్లలో దొంగతనాలు చేసి అక్కడికి అంటే అక్కడ పోలీస్ మెంబర్స్ అయితే వెళ్ళినప్పుడు మళ్ళీ వేరే దగ్గర అయితే దోపిడీ అయితే చేశారు. మొత్తంగా 38 కిలోల బంగారం అలాగే 60 కేజీస్ సిల్వర్ అయితే దోచేశారు నిన్న. నాగాలాండ్ అల్లం కొత్త వంగడం అయితే ఇప్పుడు నాగాలాండ్ నుంచి కూడా అయితే అల్లం అయితే 17.21 టన్స్ అయితే దిగుబడి అయితే అవుతున్నాయని అయితే ఇచ్చారు.
ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్న ప్రపంచ దేశాలు సహించకూడదు. ఎన్సీఓ సదస్సులో జైశంకర్. ఇదైతే మన foreign external minister S Jaishankar గారు అయితే నిన్న పుతిన్ గారిని అయితే కలిశారు ఎస్సీఓ సదస్సులో అయితే. ఇందులో అయితే మొన్ననైతే ట్రంప్ గారు అయితే రష్యాతో అయితే ట్రేడింగ్ అయితే పెట్టుకోవద్దు, వాళ్ళతో అయితే ట్రేడింగ్ లాంటివి చేసుకున్న అయితే మొత్తం 500% ఆఫ్ the tariffs అయితే వేస్తామని అయితే చెప్పారు కదా. ఆయన అయితే మన ఇండియా అయితే అలా అయితే చేసింది. అంటే ట్రంప్ గారి అగనెస్ట్గా అయితే చేసింది. ఎందుకంటే పుతిన్ గారితో అయితే కలిసి అయితే డీప్ డిస్కషన్ అయితే చేశారని అయితే ఇచ్చారు.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ ధనుష్ జోడీకి స్వర్ణం. డెఫ్లింపిక్స్ అయితే ఇప్పుడు డెఫ్లింపిక్స్ లో అయితే మొత్తం ధనుష్ అలాగే మహిత్ గారికి వీళ్ళిద్దరికి అయితే స్వర్ణాలు అయితే వచ్చాయి. శివ్ రై రై అయితే ఇక్కడ శివ్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈయన అయితే ఒక బెస్ట్ రేసర్, ఆయన గురించి ఇచ్చారు. టై బ్రేకర్ కు అర్జున్ పోరు. ఏదో చెస్ ప్రపంచ కప్ లో అయితే టై బ్రేకర్ వర్సెస్ అర్జున్ అయితే మ్యాచ్ అయితే జరుగుతుంది. ఆ టై బ్రేకర్ పేరైతే వియు. సమ్మె విరమించిన జన్నింగ్ మిల్లర్లు అయితే కొన్ని మిల్లర్ల నేటి నుంచి పత్తి కొనుగోలు అయితే ఈ రోజు నుంచి అయితే పత్తిని అయితే కొనుగోలు అయితే చేస్తున్నారు. మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పారు ఇలా అయితే.
ఇప్పుడు వసుంధర పేజ్ పిల్లల ఆటకు ఆర్థిక దన్ను. ఇదైతే ఇప్పుడు చిల్డ్రన్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకి నచ్చిన గేమ్స్ అయితే ఆడిపిస్తే అయితే వాళ్ళు ఇంకా ఇంకా ఎదుగుతారు, ఇంకా ఫ్యూచర్లో అయితే వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉంటాయని అయితే ఇచ్చారు. ఇంకా మెయిన్ అయితే కొన్ని గేమ్స్ అయితే ఉంటాయి వరల్డ్లో అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉన్నాయి. వాటిలో కన్నా ఇంకా వేరే కూడా అయితే ఉంటాయి కదా, అవి డెవలప్ చేస్తే అయితే ఇంకా కొత్త మెంబర్స్ అయితే వస్తారు.
ఇప్పుడు ఈనాడు పేజ్ ఆండ్రాయిడ్ ఫోన్లకు వైరస్ల ఆపద. అయితే ఇప్పుడు మొత్తంగా ఆండ్రాయిడ్ ఫోన్స్ అయితే ఉంటాయి కదా, వాటిలో అయితే వైరస్లు అయితే వస్తున్నాయి. అంటే వైరస్ అంటే ఇప్పుడు కొన్ని హ్యాకింగ్స్ లాంటివి, అంటే సరిగ్గా అయితే ఫోన్ వర్క్ అవ్వకపోవడం లాంటివి అయితే జరుగుతున్నాయి. మన కంట్రోల్లో అయితే ఉన్నది. అప్పుడైతే భూమి తిరుగుతున్నా మనకెందుకు తెలియదు. అయితే భూమి అయితే తిరుగుతుందో మనకి ఎందుకు తెలియదు అని అయితే ఇచ్చారు ఇక్కడ అయితే.
ఇప్పుడు సినిమా పేజ్. అభిమానుల సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా. ఇదైతే రామ్ గారి కొత్త మూవీ అయితే వస్తుంది కదా ఆంధ్ర కింగ్. ఈ మూవీలో అయితే తను కూడా అయితే ఒక ఫ్యాన్ లా అయితే చేయబోతున్నారు ఒక హీరోకి అయితే. ఇప్పుడు ప్రతిభ పేజ్. సగంతో భాగించి ఎత్తుతో గుణిస్తే. ఇదైతే ట్రయాంగిల్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ట్రయాంగిల్లో సర్కిల్ మళ్ళీ సర్కిల్లో ట్రయాంగిల్స్ ఉన్న ప్రాబ్లమ్స్ ఎలా చేయాలని అయితే ఇచ్చారు ఇక్కడ. సరికొత్త సాంస్కృతిక సంవాదం చర్చ. ఇదైతే అప్పట్లో ఉన్న రాజుల గురించి అయితే ఇచ్చారు. ఇది జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఈ ఆర్టికల్ అయితే రాశారు.
ఇప్పుడు మళ్ళీ ప్రతిభ పేజ్. 6 ముఖాలు 8 శీర్షాలు, సమపరిమాణ చతురస్రాకారాలు. అయితే ఇక్కడ చతురస్కారాల గురించి అయితే ఇచ్చారు, అంటే లైక్ స్క్వేర్. ఇప్పుడు చదువు పేజ్. ముందు చూపుతో కెరియర్ పసందు. అయితే ఇక్కడ ఉపాధి పథకం నైపుణ్య సాధనం గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ ముందు చూపుల వల్ల అయితే కెరియర్ అయితే చాలా మంచి అయితే ఉంటుంది.
ప్రత్యేక చట్టాల కేసుల విచారణకు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయాలని కేంద్రానికి సుప్రీం సూచన. ఇదైతే సుప్రీంకోర్టు అయితే సెంట్రల్ గవర్నమెంట్కి అయితే ఇప్పుడు ప్రత్యేక చట్టాలు అంటే స్పెషల్ రైట్స్ కోసం అయితే పీపుల్స్ వచ్చినప్పుడు ఇంకా వాటికి అయితే వేరే రూల్స్ అయితే ఉంటాయి కదా, ఆ రూల్స్ ద్వారా వాళ్ళకి అందించడానికి అయితే స్పెషల్ కోర్ట్స్ అయితే ఉండాలని అయితే సుప్రీంకోర్టు అయితే సెంట్రల్ గవర్నమెంట్కి అయితే చెప్పింది, వీటిని అయితే డెవలప్ చేయాలని.
రాయగఢ్ కోట కట్టిన ఖైదీలు. అయితే మహారాష్ట్ర నాగ్పూర్ కేంద్ర కారాగారం అంటే సెంట్రల్ జైలు, మహారాష్ట్ర నాగ్పూర్ సెంట్రల్ జైల్లో అయితే ఇప్పుడు రాయగఢ్ అంటే వాళ్ళు ఖైదీలు అయితే మొత్తంగా చాలా వరకు పనులు అయితే చేసుకుంటారు కదా జైల్లో అయితే. ఇప్పుడు దాంట్లో రాయగఢ్ కోటను అయితే కట్టారు కొందరు ఖైదీలు. శునక
మమ్మీ.
గణన చేపడితేనే సమస్యకు పరిష్కారం. అయితే ఇప్పుడు మొత్తం డాగ్స్ అయితే ఉంటాయి కదా, వాటిని అయితే మొత్తంగా లెక్క పెట్టి, అంటే వాటిని అయితే కౌంటింగ్ లో అయితే తీసుకొని ఆ తర్వాత వాటిని అయితే వేరే ప్లేస్కి అయితే పంపివ్వాలని అయితే ఇచ్చారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. అండ్ వచ్చింది న్యూస్ పేపర్. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.